Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో చూసినట్లయితే శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు ఎంసీలతో పూల జడలు అయితే రెడీ చేశానండి. స్వామి అమ్మవారికి ఎలా అలంకరిస్తానండి అనేది చూడండి. ఈరోజు వీడియోలో నూతనంగా తీసుకున్న తయారు చేసిన పూల జడలతో అమ్మవారికి అలంకరణ అండి. చూస్తున్నారు కదా, కుప్పులు ఇచ్చాను కింద, ఆ పైన తాళ్ళు కట్టుకోవడానికి బ్లాక్ కలర్ అయితే ఇచ్చాను. ఈ విధంగా అయితే కుప్పులు అవి రెడీ చేసుకున్నానండి అమ్మవారి కోసమని. ఎంత బాగున్నాయో కదండి, కుప్పులు కూడా చాలా బాగుంటాయి. ఇవి నేను మార్కెట్లో అయితే తెచ్చుకుంటూ ఉంటాను. ఇక్కడ ఇక్కడతో అదైతే చూపించేసాను చూడండి. ఆ తర్వాత అమ్మవారికి అలంకరించి నాకు చూడండి ఎంత బాగున్నారో. ఇద్దరికి కూడా అలంకరించిన తర్వాత బంగారపు సోములో ఆ అమ్మవారు ఇద్దరు కూడా ఒదిగిపోయారా అన్నట్లుగా ఉన్నారండి. ఆ పూల జడలు వీళ్ళకి కరెక్ట్గా సరిపోయినాయండి రెండు కూడా. తర్వాత కిరీటాలు కానీ అవన్నీ కూడా అన్నీ పర్ఫెక్ట్గా అమ్మవార్లకి ఇద్దరికి రెడీ అయ్యారండి. అలాగే కిరీటాలు కూడానండి పోయినసారి కొంచెం పెద్దగా ఉండేవి, అవి కూడా మార్చి ఇంకా చిన్నవి అయితే చేశాను. ఈ పెట్టినాక కొంచెం ముగ్గురు కూడా బ్యాలెన్సింగ్గా ఉన్నారు, చాలా బాగా కనబడుతున్నారు. అంతకుముందు ఏంటంటే కొంచెం ఎత్తుగా ఉండేయండి కిరీటాలు. ఆ కిరీటాలు ఎత్తుగా ఉండేసరికి అమ్మ స్వామివారు కొంచెం హైట్ తక్కువగా ఉన్నట్లుగా కనపడేవాళ్ళు. అందుకని ఏం చేశానంటే అవి మార్చి కొత్త అయితే చేశాను. మీకు అది తయారు చేయడం అయితే చూపించలేకపోయానండి, ఏమనుకోబాకండి. అప్పటికప్పుడు చేశా కాబట్టి అవి అయితే వీడియో తీయలేదు. ఈ పూల జడలో ఎలా తయారు చేస్తాను ఏంటనేది వీడియో పెట్టానండి, తప్పకుండా ఆ వీడియో లింకు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఎలా చేస్తాను ఏంటనేది కూడా వ్యూ అంటే దాంట్లో ఇచ్చేసాను మొత్తం కూడా ఎలా చేస్తాననేది. అలంకారాల విషయానికి వచ్చేసరికి మొన్న చేసిన అలంకారం అండి, అమ్మవార్లకైతే మార్చలేదు. మొన్న కట్టిన బ్లూ కలర్ ఉన్నాయి కదండి, అవే కట్టాను. స్వామివారికి మాత్రం అంతకుముందు ఎల్లో కలర్ పంచిలాగా కట్టాను, ఇప్పుడు రెడ్ కలర్ పంచిలాగా కట్టాను. ఈ రెండిట్లో ఏది బాగుందో చెప్పండి స్వామివారికి. అలాగే ఈ వీడియోలో చూసినట్లయితే స్వామివారి పాదాల దగ్గర ఒకటి ఉందండి. అదేంటంటే చటారి అంటారు కొంతమంది, కొంతమంది ఏమో పాదుకులు అని అంటారు వైష్ణవ సంప్రదాయంలో. నేనైతే మా వైపు మాత్రం చటారి అని పిలుస్తూ ఉంటారు ఇక్కడ, లేదా పాదుకులని కొన్ని ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. ఆ స్వామివారికి కూడా అలంకరించానండి నూతనంగా. మొన్న ఈ మధ్యన విజయవాడ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఆ అప్పటి నుండి కూడా స్వామివారి పైన ఉన్నారు కాబట్టి తీయలేకపోయాను. తర్వాత అప్పుడు వచ్చిన తర్వాత స్వామివారి పాదాల దగ్గర పెట్టినాక అక్కడ మొత్తం కూడా ఫుల్ఫిల్ అయినట్టుగా అనిపించింది. తిరుమలలో ఎలా అయితే ఉంటారో మొత్తం కూడా ఫుల్ఫిల్ అయినట్లుగా అనిపించింది. మీకు కూడా అనిపించిందండి అలా? స్వామివార్లు, అమ్మవారు, అలాగే మకర తోరణం ఈ విధంగా అయితే బ్యాలెన్సింగ్గా ఉంది. ఆ తర్వాత ఇక్కడ ఆరెంజ్ కలర్ లైట్లో కనపడుతుంది చూసారా? ఈ ఆరెంజ్ కలర్ లైట్ వల్ల ఏంటంటే బంగారం అనేది, అంటే గోల్డ్ కలర్ కానీ బంగారం కానీ రెట్టింపు కాంతినైతే ఇస్తూ ఇస్తూ ఉంటాయి. ఆ పే ఆ లైటింగ్ అలాంటిదండి. అలా ఆరెంజ్ కలర్లో వేశాను. మీకు ఇంకొకటండి, ఇక్కడ వీడియోలో చూస్తుంటే మీకు అలా అనిపించిందేమో కానీ రియల్గా చూస్తేనండి సాక్షాత్ వైకుంఠం నుండి నరనారాయణులు వారు శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామితో వచ్చి మా ఇంట్లో ఉన్నట్లుగా ఉంటారండి. మరొకటి మలయప్ప స్వామివారి లాగానే ఉంటారండి స్వామివారు. శ్రీదేవి భూదేవి అమ్మవార్లు సేమ్. మళ్ళీ ఇంతవరకు చెప్పలేదు కదా మీకు, ఏమిటంటే స్వామివారి హైటు మలయప్ప స్వామి హైటు సేమ్ అండి. వెయిట్ ఎక్కువ కానీ అది వెయిట్ ఎక్కువ బట్టి ఇది వెయిట్ తక్కువ, కాకపోతే హైట్ ఒకటేనండి, వెడల్పు కూడా ఒకటే. అలాగే శ్రీదేవి అమ్మవారు భూదేవి అమ్మవార్లు హైట్ కూడా ఒకటే. పీఠం కానీ అన్నీ కూడా సేమ్గానే ఉన్నాయండి. నేను అనుకోకుండా తెచ్చాను అలా. స్వామివారు ఆ విధంగా అన్నీ కూడా సమకూర్చుకున్నారు నా చేతుల మీదుగా. అంటే ఆ విగ్రహాలు అప్పుడు వెళ్ళాను, ఏదో హడావుడిలో తీసేసుకున్నాం, వచ్చేసాం, అంతేగాని నేను సైజులు చూసుకోలేదు. కానీ మా ఇంట్లో ఉన్న విగ్రహాల కంటే పెద్ద విగ్రహాలేనండి ఇవి. తిరుమలలో శ్రీదేవి భూదేవి అమ్మవార్లు ఎంత హైట్ ఉంటారో అంత హైటే ఉంటారండి. నేను ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, అక్కడ నేను ఎస్విబిసి అయితే ఫాలో అవుతూ ఉంటాను. ఎస్విబిసిలో స్వామివారి హైటు గురించి ఒకరోజు చెప్పారు. హైట్ గురించి అంటే మలయప్ప స్వామివారి హైట్ ఎంత, వెడల్పు ఎంత అనేది ఒకరోజు అయితే చెప్పారు. ఆ రోజు అయితే విన్నాను. ఆ తర్వాత నేను కూడా టేప్ తెచ్చి కొలిస్తే సేమ్ అదే హైటు అదే వెడల్పుతో స్వామివారు ఉండటం నాకు ఆనందంగా అనిపించింది. అలాగే స్వామివారు మా ఇంటికి వచ్చారు అని నిదర్శనం అదేనండి. కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామివారు తిరుమల నుండి మా ఇంట్లోకి వచ్చి ఉన్నారు. అలాగే స్వామివారి విగ్రహాలు కూడా తిరుమలలో ఉన్నట్లే ఉంటాయండి. మొన్నే నూతనంగా పెయింట్ వేసిన తర్వాత సేమ్ అలానే ఉన్నాయి. మీరు మీరు వీడియోలో ఎలా కనపడచ్చు, రియల్గా వస్తే మాత్రం చాలా బాగుంటాయండి అమ్మవారు స్వామివారి విగ్రహాలు. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ. ముగ్గురినైతే దర్శనం చేసుకోండి. మీరు చూసినట్లయితే వీడియోలో అయితే ఇలా కనపడుతూ ఉండొచ్చు, రియల్గా అయితే చాలా బాగుంటారండి. ఆ పక్కన కూడా గోదా అమ్మవారు అలాగే కృష్ణ స్వామి వారిని కూడా దర్శనం చేసుకోండి. ఇదండి. నమస్తే. ఓం నమో వెంకటేశాయ.